రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు నిన్న ఉదయం నాలుగు గంటల యాభై నిమిషంలకు తుదిశ్వాస విడిచిన సంగతి మనందరికీ తెలిసిందే. గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయన నిన్న ఉదయం తెల్లవారుజామున మృతి చెందడం జరిగింది. ఇక రామోజీరావు మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేశారు. ఇక మరికొందరు తమ పార్థివ దేహానికి నివాళులు అర్పించి వాళ్ళ కుటుంబానికి సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రామోజీరావు అంతిమయాత్ర కూడా ప్రారంభమైంది. రామోజీ ఫిలిం సిటీలోని ఆయన నివాసం నుంచి ప్రారంభమైన అంతిమ యాత్ర ఆయన ముందే సిద్ధం చేసుకున్న స్మారక కట్టడం వద్దకు సాగనుంది. పోలీసుల గౌరవ వందనం అనంతరం రామోజీ అంతిమయాత్ర ప్రారంభమైంది. రామోజీ గ్రూప్ సంస్థల ఉద్యోగులు, ప్రజలు తరలివచ్చారు. కుటుంబ సభ్యులు చివరిసారిగా కన్నీటి వీడ్కోలు కూడా తెలిపారు. రామోజీ రావు అంతిమ యాత్రలో మాజీ ఉప ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో సహా పలువురు రాజకీయ సినీ ప్రముఖులు కూడా పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో రామోజీ రావు అంతిమ సంస్కారాలను నిర్వహిస్తూ ఉంది. రామోజీరావు తన స్మారక కట్టడాన్ని ముందే సిద్ధం చేసుకున్నారు. రామోజీ ఫిలిం సిటీలోని విలాసవంతమైన ప్రాంతంలో ఆయన నిర్మాణం చేయించుకున్న ఆ స్మారక కట్టడం వద్ద ఇప్పుడు అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు మరికొన్ని విజువల్స్ నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పటికే పవన్ కళ్యాణ్, బాలయ్య రామోజీరావు మృతి పట్ల తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేసిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజాగా బాలయ్య అలాగే పవన్ కళ్యాణ్ రామోజీరావు అంతిమ యాత్రలో తమ పార్థివదేహాన్ని మోసిన విజువల్స్ నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రామోజీరావు అంతిమ యాత్రలో పాడమోసిన విజువల్స్ అయితే నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే బాలయ్య, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఈ యొక్క పాడెను మోస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. చివరిసారిగా రామోజీరావును తలుచుకొని వారు ఆ యొక్క పాడెను మోస్తున్న విజువల్స్ అయితే నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.